గురుంగురురో నాగ నాగ నాగరే నాగ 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 నాగరే నాగరే నాగరే. చల్ చెల్లదు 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 ఈ వర్గీకరణ చెల్లదు, చెల్లదు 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 ఈ వర్గీకరణ చెల్లదు, చెల్లదు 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 ఈ వంచన ఇంకా చెల్లదు, చెల్లదు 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 ఈ వంచన ఇంకా చెల్లదు. చీకటి తీర్పు చెల్లదు, చీకటి తీర్పు చెల్లదు, మరి చేసిన మోసం చెల్లదు, చెల్లదు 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 ఈ వర్గీకరణ చెల్లదు, చెల్లదు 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 ఈ వంచన ఇంకా చెల్లదు. కులాల మధ్య తగువులు పెట్టే ఏబిసిడి చెల్లదు, తగువులు పెట్టే ఏబిసిడి చెల్లదు.
కులాల మధ్య
దళితుల ఐక్యత దెబ్బతీసే చేసిన కుట్ర చెల్లదు, దళితుల ఐక్యత దెబ్బతీసే చేసిన కుట్ర చెల్లదు. పార్లమెంటు ఆమోదం లేని ఆడిన ఆట చెల్లదు, పార్లమెంటు ఆమోదం లేని ఆడిన ఆట చెల్లదు. దేశమంతటా సాధ్యం కాని కొత్త విధానం చెల్లదు, దేశమంతటా సాధ్యం కాని కొత్త విధానం చెల్లదు. మనువాదుల దోస్తీ చెల్లదు, మనువాదుల దోస్తీ చెల్లదు, మీ మాయాజూదం చెల్లదు, చెల్లదు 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 ఈ వర్గీకరణ చెల్లదు, చెల్లదు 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 ఈ వంచన ఇంకా చెల్లదు. రాజ్యాంగ అనుమతి లేని అక్రమ న్యాయం చెల్లదు, రాజ్యాంగ అనుమతి లేని అక్రమ న్యాయం చెల్లదు. రాజకీయ మీ లబ్ధి కోసము వేసిన వేషం చెల్లదు, రాజకీయ మీ లబ్ధి కోసము వేసిన వేషం చెల్లదు. భవిష్యత్తును చీకటి చేసే కూటమి పథకం చెల్లదు, భవిష్యత్తును చీకటి చేసే కూటమి పథకం చెల్లదు. ఉద్యమాన్ని నిర్వీర్యం చేసే, ఉద్యమాన్ని నిర్వీర్యం చేసే మీ ఉన్మాదం ఇక చెల్లదు, తల పెట్టిన స్వార్థం చెల్లదు, తల పెట్టిన స్వార్థం చెల్లదు, బలి కోరిన తెలివి చెల్లదు, చెల్లదు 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 ఈ వర్గీకరణ చెల్లదు, చెల్లదు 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 ఈ వంచన ఇంకా చెల్లదు.
మందకృష్ణ మాయ మాట చెల్లదు చెల్లదు చెల్లదు. మందకృష్ణ మాయ మాట చెల్లదు చెల్లదు చెల్లదు. మాలల పైన కక్కిన విషము చెల్లదు చెల్లదు చెల్లదు. మాలల పైన కక్కిన విషము చెల్లదు చెల్లదు చెల్లదు. అంబేద్కరును అవమానించుట చెల్లదు చెల్లదు చెల్లదు. అంబేద్కరును అవమానించుట చెల్లదు చెల్లదు చెల్లదు. అసత్యాలు ప్రచారం చేయుట చెల్లదు చెల్లదు చెల్లదు. అసత్యాలు ప్రచారం చేయుట చెల్లదు చెల్లదు చెల్లదు. మీ దొంగ ఉద్యమం చెల్లదు, మీ దొంగ ఉద్యమం చెల్లదు, మీ కొంగ జపము చెల్లదు చల్లదు చల్లదు చల్లదు. ఈ వర్గీకరణ చెల్లదు చల్లదు చల్లదు చల్లదు. ఈ వంచన ఇంకా చెల్లదు.